Crime suspense horror thriller సినిమాలు ఇప్పుడు ఓటీటీలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో సాగే ఈ సినిమాలోని ట్విస్టులు ఆడియన్స్కు మంచి థ్రిల్ అందిస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే క్రైమ్ థ్రిల్లర్ సినిమా కూడా సరిగ్గా అదే కోవకు చెందుతుంది. రివెంజ్ క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ ఇటీవలే థియేటర్స్లో విడుదలైంది. ఆద్యంతం ఉత్కంఠగా సాగే ఈ సినిమాలోని ట్విస్టులు ఆడియన్స్కు మంచి థ్రిల్ అందించాయి. ఐఎండిబిలోనూ ఈ మూవీకి టాప్ రేటింగ్ దక్కింది. ఆ సినిమా పేరే Indra. సస్పెండ్ అయిన పోలీస్, ఓ సీరియల్ కిల్లర్, హత్యకు గురైన భార్య, ఇలా ముగ్గురి చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. ఓ అనుకోని సంఘటన కారణంగా పోలీస్ ఆఫీసర్గా పనిచేసే హీరో చూపును కోల్పోతాడు. ఆ తర్వాత అతని భార్య దారుణంగా హత్యకు గురవుతోంది. తన భార్య చనిపోయినట్లుగానే మరికొంతమంది మహిళలు కూడా హత్యకు గురవుతారు. ఈ మర్డర్ల వెనుక ఒక సీరియల్ కిల్లర్ ఉన్నాడని తెలుస్తోంది. మరోవైపు హీరో కూడా తన భార్యను చంపిన హంతకుడిని పట్టుకోవడం కోసం రంగంలోకి దిగుతాడు. దీంతో మూవీ స్పీడ్గా సాగుతుంది. ఈ క్రమంలోనే హీరోకు విస్తుపోయే నిజాలు తెలుస్తాయి. తన గతంతో ఆ మర్డర్ చేసేవాడికి సంబంధం ఉందని, తన కళ్ళు పోవడానికి కారణం అతడే అని హీరోకి తెలుస్తుంది. మరి పోలీస్ భార్యతో పాటు మహిళలందరినీ దారుణంగా చంపింది ఎవరు? చివరకు కళ్ళు లేని ఆ పోలీస్ సీరియల్ కిల్లర్ను ఎలా పట్టుకున్నాడు? అసలు సీరియల్ కిల్లర్ మోటివ్ ఏంటి? ఎందుకు హత్యలు చేస్తున్నాడు అనేది తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. సబరీష్ నందా దర్శకత్వంలో తెరకెక్కిన Indra మూవీలో వసంత్ రవి హీరోగా నటించాడు. మెహరీన్ పిర్జాద్, సునీల్, అనికా సురేంద్రన్, కళ్యాణ్ కీ రోల్స్ చేశారు. సుమారు 2 గంటల 8 నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమా ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతోంది. అయితే డిసప్పాయింట్ అయ్యే విషయం ఏంటంటే ఇది తెలుగు డబ్బింగ్లో అందుబాటులో లేదు. కానీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో మాత్రం తెలుగు సబ్ టైటిల్స్తో మీరు ఈ మూవీని చూసేయచ్చు. మీకు క్రైమ్ థ్రిల్లర్ అంటే ఇష్టం అనుకుంటే ఓ లుక్ వేయండి.